ఒక్కసారి స్వచ్చ భారత్ నిధులు అనేది ఒకటి వార్త వస్తున్నాం మనం చూడురి. పల్లెల్లో స్వచ్ఛత వెల్లివిరియాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ప్రగతి ప్రతి పంచాయతీలో స్వచ్ఛ భారత్ గ్రామీణ మిషన్ కింద పరిశుభ్రతకు సంబంధించిన పనులు చేపట్టాలని నిర్ణయించింది. ఆగస్టు పదిహేనులోగా ఆయా గ్రామాల్లో నిర్దేశించిన లక్ష్యాల మేరకు వాటిని పూర్తి చేయాలని సూచించింది. దీనికి గాను సంబంధిత అధికారులు క్షేత్రస్థాయిలో ప్రణాళికలు రచించారు. ఈ పనుల నిర్వహణకు కేంద్రం స్వచ్ఛ భారత్ కింద మూడు పాయింట్ ఏడు ఒక కోట్ల రూపాయలు అయితే నిధులు నిధులు కేటాయించింది. మొదట గ్రామాల్లో ఫస్ట్ ఏం చేయాలి, గ్రామాలలో ప్రత్యేక అధికారులు, గ్రామ కార్యదర్శుల నేతృత్వంలో స్వచ్ఛ భారత్ మిషన్కు సంబంధించిన పనులు వివరాలను పంచాయతీలో తెలియజేసి ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకోవాలి ఏమైనా పనులు ఉన్నాయా అని. గ్రామాల్లో కంపోస్టు షెడ్లు, సామూహిక ఇంకుడు గుంతలు, సో ఇంకుడు గుంతలు, మరుగుదొడ్లు ఎన్ని అవసరమో పరిశీలించి స్థలాలను ఎంపిక చేస్తారు. కంపోస్టు షెడ్లు లేని గ్రామాల్లో కొత్తవి ఏర్పాటు చేస్తారు. సో జిల్లాలో కొత్తగా ఏర్పడిన పది గ్రామ పంచాయతీలను బహిరంగ మలమూత్ర విసర్జన రహిత గ్రామాలుగా తయారు చేయడానికి అధికారులు కార్యాచరణ అయితే మొదలుపెట్టారు. సో ఏడా కొన్ని జిల్లా మన కరీంనగర్ జిల్లాలో కూడా వ్యక్తిగత మరుగుదొడ్లు, ఇంకుడు గుంతల నిర్మాణాల కోసం ఆసక్తి చూపే వారి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారు. పంచాయతీల్లో ప్లాస్టిక్ వ్యర్థాల నిర్వహణ యూనిట్లు, సామూహిక ఇంకుడు గుంతల నిర్మాణాలు, కంపోస్ట్ షెడ్లు వంటివి నిర్మించున్నారు. మొత్తానికైతే యూనిట్లు. సో దానికి సంబంధించిన లెక్క ఇది. స్వచ్ఛ భారత్ నిధులు అయితే మూడు వందల మూడు పాయింట్ ఏడు ఒక కోట్లు అయితే కరీంనగర్ జిల్లాకు వచ్చినట్టుగా కూడా మనం వార్త చూస్తున్నాం.